Welcome back Sairam, welcome back Sairam. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ఈరోజు ముప్పై మందికి అయితే అన్నదానం అయితే చేస్తున్నాం. ఈరోజు వచ్చేసి three seventy one food donation. So food అయితే రెడీ అవుతుంది. ఈరోజు దాతలు మనకి ఏ స్వప్న దాతలు. సో దాతల చేత ముప్పై మందికి అయితే అన్నదానం అయితే చేస్తున్నాం. ఫుడ్ అయితే రెడీ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఈరోజు మనం దాల్ కిచిడి, సో పప్పుతో మనం కిచిడి లాగా అయితే చేయబోతున్నాము. సో ఎందుకంటే మనం ఇలా చేస్తే డైరెక్ట్ వాళ్ళు తినేలాగా, మళ్ళీ రైస్ తీసుకొని కర్రీ తీసుకొని కలుపుకొని తినేలా కాకుండా డైరెక్ట్ మిక్సింగ్ కర్రీ లాగా చేస్తున్నాం. సో వంట అయితే స్టార్ట్ అయింది. ఒకసారి వీడియో అయితే చూడండి. దాల్ కిచిడి. సో ముందుగా మనం ఆయిల్ పోసుకొని తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాం. మెజర్మెంట్ అంతా కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నాం. అక్కడ మనం మనం కరివేపాకు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి ముక్కలుగా చేసుకొని ఒకేసారి మనం ఇందులో వేసుకోవాలి. ఇలా దాల్ కిచిడిలో మంచిగా అవన్నీ కూడా కలుపుకోవాలి. ఇక మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. కలుపుకోరా మంచిగా. పసుపు అయితే వేసుకున్నాడు. మసాలా కింది కంగి కింది కంగి మీద పడకుండా. ఓకే, దాల్ కిచిడి అన్నప్పుడు కొంచెం సాంబార్ మసాలా కూడా వేసుకోండి, మస్తు ఉంటుంది. గరం మసాలా గాలి వస్తుంది, జారుతాయి. కింది కంగి కళ్ళలో పడితే మండుతుంది. చాలు, మూత పెట్టేసి వాటర్ అయితే పోసుకుంటున్నాం. ఎందుకంటే మనం మసాలా ఒకటి ఒకటి వేసుకున్నాం కదా, అది మంచి ఆయిల్ పప్పు, ముద్దపప్పు. జగ్గు వాటర్ అయితే పోసుకున్నాం. జగ్గు వాటర్ పోసుకున్నాక అదైతే కొంచెం బాయిల్డ్ అవ్వాలని బాయిల్ చేస్తాను. తర్వాత మనం పప్పు వేసుకొని కారం, తర్వాత మసాలాలు అన్నీ అయితే వేసినాం. తర్వాత మనం రైస్ వేసుకుంటే దాల్ కిచిడి రెడీ అయిపోతుంది. మనకి మనం ఎలా అంటే మనకి ఉప్మా టైప్ వస్తుంది అన్నట్టు, కొంచెం గ్రేవీ అంటే టిక్కుగా టిక్కుగా ఉంటుంది. సో కాబట్టి డైరెక్ట్ తినవచ్చు. ఇట్లా
మసులుతుంది. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే కారం వేసుకుంటున్నాం ఇందులో.
ఈరోజు మనమైతే ముప్పై మందికి అయితే అన్నదానం అయితే చేస్తున్నాం. ఉప్పు అయితే వేసుకుంటాడు మరి ప్రవీణ్.
ప్రజెంట్ అయితే
మరి అందాద ప్రవీణ్కే తెలుసు, మనకి తెలీదు. అది ఒకేసారి అలా పడ్డది అనుకో మొత్తం ఫెయిల్ అవుతుంది, కాబట్టి జాగ్రత్త వేసుకో. అది మనకి దొడ్డు ఉప్పు కాబట్టి ఒకేసారి పడది, సన్న ఉప్పు అయితే బళ్ళు మన పడుతుంది అన్నట్టు ఒకటేసారి. కారా ఇంకా కొద్దిగా వేసుకో, ఇంకా కొంచెం లైట్గా వేసుకో, చప్పగా ఉంటుంది ఎందుకంటే మొన్న చూసినాం కదా, అందుకే కొంచెం లైట్గా ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ లైట్గా తక్కువ ఉండకుండా చూసుకో. బియ్యంలో పప్పులో అయితే మనం సరిపడా వాటర్ అయితే పోసుకున్నాం. తర్వాత మనం బియ్యం వేసేది ఉంది. సో కొంచెం మనకి ఎసరు వచ్చినాక మనమైతే అందులో అయితే బియ్యం అయితే వేసుకుందాం.
సాయిరామ్ ఫైనల్గా అయితే మనకైతే ఎసరు అయితే వచ్చింది, రైస్ ఒకటి వేసుకోవడం ఉన్నది. సో వీడు బియ్యాన్ని అయితే తీసి ఇప్పుడు మనకి రైస్లో అయితే వేస్తాడు కాబట్టి.
అయితే పంపేసిండు. ఇప్పుడు బియ్యాన్ని అయితే ఇందులో వేయనీకైతే వాడు ఒక జగ్గుని రెడీ చేస్తాడు. రెడీ.
పప్పులో మనం రైస్ అయితే వేసుకున్నాం ప్రజెంట్. ఇప్పుడు ఇది ఇంకొక ఇరవై నిమిషాలు అలా మనకైతే మంచిగా రైస్ పప్పు రైస్ కర్రీ అయితే రెడీ అవుతుంది. దాల్ కర్రీ, అదే దాల్ కిచిడి, దాల్ కర్రీ ఏదన్నా అనుకోవచ్చు మనం.
సాయిరామ్ ఫైనల్గా అయితే దాల్ కిచిడి అయితే రెడీ అయింది. సో ఇలా మనకి దాల్ కిచిడి అయితే రెడీ అవుతుంది. కొంచెం ఎమ్మీ ఎమ్మీగా మంచిగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. సో ఇదే అయితే ఈరోజు అన్నదానం. సో ఫైనల్గా అయితే మనకి కిచిడి అయితే రెడీ అయింది. ఎమ్మి ఎమ్మి కిచిడి ఈరోజు మనం ప్రిపరేషన్ అయితే జరిగింది. చాలా బాగుంది యారా. స్లోగా కుక్ చేయాలండి లాస్ట్కి, ఎందుకంటే మాడకుండా ఉండాలంటే స్లోగా కుకింగ్ చేసుకోవాలి. సో ప్రవీణ్ గారు అయితే దీన్ని మంచిగా కుకింగ్ అయితే చేస్తాడు. చూడొచ్చు ఎంత ఎమ్మీగా అయితే ఉందో అక్కడ లో. మనం ఇప్పుడు మంచిగా నీట్గా కలుపుకోవాలి. మనం ఇలా చేసుకుంటే డైరెక్ట్ మనం ఇప్పుడు ఏదైతే అన్నదానం చేస్తామో డైరెక్ట్ వాళ్ళు భోజనం చేసేలా అయితే ఉంటుంది. మనం మళ్ళీ కర్రీ ఒక దాంట్లో సపరేట్గా కట్టి తర్వాత రైస్ ఒక దాంట్లో కట్టాల్సిన అవసరం ఉండదు. సో ఇలా అయితే మనమైతే ప్రిపరేషన్ చేస్తాం. సో ఎవ్రీ గురువారం రోజు మనం ఇలానే చేస్తున్నాం. సో ఇది అయితే మనం చేస్తున్నటువంటి అన్నదానం ఈరోజు ముప్పై మందికి. సో దాతలు ఏ స్వప్న దాతలు. సో మనకి కొంచెం అందులో కల్పనీకి రావడం లేదు.
సాయిరాం, ఆగస్టు నెల స్టార్ట్ అవుతుంది. ఆగస్టు నెలలో ఎక్కువ రోజులు అయితే అన్నదానం చేయడానికైతే మేము ప్రయత్నం అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సో దాతలు ఎవరైనా ముందుకు వస్తే గురువారం, ఆదివారం ఇలా వీలైతే ప్రతిరోజు చేయడానికి మేము సిద్ధంగా అయితే ఉన్నాం. సో రోజుకి పది మందికైనా అన్నదానం చేయడానికి మేము ప్రయత్నం అయితే చేస్తున్నాం. అండ్ ఎవరైనా కొంచెం ముందుకు వచ్చి దాతలు కొంచెం మీ వంతు సహాయాన్ని అందిస్తే రోజుకి పది మందికి నుంచి పదిహేను మందికి అండ్ వీలైతే ముప్పై మందికి అయితే అన్నదానం అయితే మేము చేస్తాము. సో ఎవరైనా రోజు పది మందికి చేసే దాతలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎవరైనా డొనేషన్ చేసే దాతలు ఉంటే ముందుకు రండి. అండ్ ఎవరైనా ముప్పై మందికి అన్నదానం చేయాలనుకుంటే మీరు థౌజండ్ రూపీస్ డొనేషన్ చేసే దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రండి. ఇలా మేము డైలీ చేయడానికైతే సిద్ధంగా ఉన్నాం. సో కాబట్టి ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఈ అన్నదాన సేవ కార్యక్రమాలు నిత్యం అండ్ నిత్య అన్నదాన సేవ కార్యక్రమం అయితే చేయనికి మేము బాబా సేవలో సిద్ధంగా అయితే ఉన్నాం. సో దాతలు ఎవరైనా మీ పేర్లు తెలియజేసి సహాయం చేయగలరు. ఓం సాయిరాం, జై సాయిరాం.